హలో అండి అందరికీ. ఈ వ్లాగ్ వచ్చేసి పిన్ని వాళ్ళ గృహప్రవేశం అనమాట. ఫుల్ వీడియో పెట్టాను, చాలా బాగుంటుంది. సో నేనేంటంటే విజయవాడ నుంచి మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే సండేనే వచ్చేసాను. యాక్చువల్లీ నేను సండే లాంగ్ వీడియో ఏమీ తీయలేదు, మీరు ఆల్రెడీ షార్ట్స్లో చూశారు. ఇది మండే మార్నింగ్ అనమాట. మండే మార్నింగ్ నుంచి నేను పిన్ని వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయిపోయాను. నేను, మమ్మీ, అక్క, అయితే నా అత్తయ్య ఇంట్లోనే ఉన్నారనమాట ఎండ దెబ్బకి. సో పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. మండే నైట్ గృహప్రవేశము ఫంక్షను. సో ఆఫ్టర్నూనే మాకు భోజనాలకి పిలిచారనమాట. సో మేమందరం వచ్చేసాము. ఇక్కడ మా చెల్లి కూడా వచ్చేసింది. సో దాంతోపాటు ఒక చిన్న క్లిప్. ముందుగా మనం వచ్చింది ఏంటి, భోజనాలకి. వెరైటీస్ ఏంటంటే పులిహోర, మధ్యాహ్నం లంచ్ అనమాట, టమాటా పప్పు, అండ్ ఇది వచ్చేసి అప్పటికప్పుడు పెట్టిన మామిడికాయ పచ్చడి. అబ్బబ్బబ్బా మామూలుగా లేదండి నిజంగా. ఇది వచ్చేసి గోంగూర పచ్చడి. ఈ రెండు పచ్చళ్ళు అయితే నాకు తెగ నచ్చేసాయి. క్యాటరింగ్ వాళ్ళు ఎవరో కానీ చాలా బాగా చేశారు.
ఇది వచ్చేసి వంకాయ బఠానీ ఆలు మసాలా కర్రీ చ.
ఆఫ్టర్నూన్ లంచ్ చంపేసిందండి. అసలు ప్రతిదీ బాగుంది, ఇది బాగాలేదు అనడానికి లేదు. సాంబార్ బాగా కుదిరాయి అనమాట. చాలా వెరైటీస్ ఉన్నాయి, చూపిస్తాను ఒక్కొక్కటి. సాంబార్ అండ్ ఇది వచ్చేసి దొండకాయ ఫ్రై. ఈ ఫ్రై కూడా బాగుంది, కామనే, ఎవరు చేసినా బాగానే ఉండిద్ది. ఇది వచ్చేసి డబల్ కా మీఠా, ఆ స్వీట్ కూడా పెట్టాము ఆఫ్టర్నూన్. అండ్ ఈ బాక్స్ ఓపెన్ అవ్వట్లేదబ్బా. ఇవి వచ్చేసి గారెలు, స్వీట్ హాట్ రెండు పెట్టారనమాట. ఇవి ఇంకా మనకు తెలిసిందే వడియాలు, పెద్ద పాపర్స్ ఉంటాయి కదా అవి. ఇదన్నమాట లంచ్. ఆల్రెడీ బయట పెట్టి ఇచ్చేసేసాము. మేము సర్వ్ కూడా చేయటం స్టార్ట్ చేసామంట. ఈ డాడీ మమ్మీ ఇక్కడ లంచ్కి ఫస్ట్ రౌండ్లోనే అక్క వీళ్ళందరూ కూర్చున్నారు. పిన్ని వాళ్ళు, మమ్మీ డాడీ వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోవాలన్నమాట వీళ్ళందరూ. సో అప్పటికే వన్ థర్టీ అయిపోయింది లంచ్ స్టార్ట్ అవ్వటం. ఇక్కడ మా అత్తయ్య వీళ్ళు తింటున్నారు. సో మనం సర్వ్ చేస్తూ వీడియో తీసుకుంటున్నాం. సో మనం కూడా తినేస్తున్నాం. ముందుగా పులిహార ఇష్టం కాబట్టి నాలాగా పులిహార బ్యాచ్ అయితే రెండు రెండు చెంచాలు వేసుకొని తినేస్తారండి. సో మా తమ్ముళ్ళు అంటే మేం పిల్లలం పిల్లలం కూర్చున్నాం. లాస్ట్లో అంతా అయిపోయిన తర్వాత, I mean అంతా అయిపోయిన తర్వాత కాదు, మధ్యలోనే అంతా అయిపోయిన తర్వాత మా మామయ్య అన్నయ్య వాళ్ళు కూర్చున్నారనమాట లాస్ట్ రౌండ్ బాబాయ్ వాళ్ళు. సో ఇలా తిని ఇంకా లోపలికైతే మొత్తం సర్వ్ చేసి అన్నీ తీసేసి పక్కన పెట్టేసి లోపలికైతే వచ్చేసి ఇంకా మా వాళ్ళందరితో ఇలా ఒక వీడియో అయితే తీసుకున్నాను. అందరికీ మా యూట్యూబ్ వాళ్ళని హాయ్ చెప్పమని మా పిన్ని, మా మరదలు, మా చెల్లెలు, ఇంకో చెల్లి అంటే మా పెద్ద మామయ్య వాళ్ళ అమ్మాయి, మా చిన్న అమ్మమ్మ హాయ్ చెప్పమని చెప్తున్నాను. మా చిన్న అమ్మమ్మ అండ్ మా పెద్దత్త, రెండో అత్తయ్య, మా చెల్లి. అదిగోండి మా పెద్ద మామయ్య చూపిస్తాను. ముందు మా తమ్ముడిని చూపించాలి. మా తమ్ముడు, మా మమ్మీ మా మమ్మీ వాళ్ళ ఇద్దరు తమ్ముళ్ళతో కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటుందన్నమాట ఇక్కడ.
సో ఇలా అయితే అందరం హ్యాపీగా కూర్చొని చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఉన్నాం. మా అన్నయ్య అయితే కింద దొల్లాడుతున్నాడు. ఎండండి బాబు చంపేసింది అసలు ఈ త్రీ డేస్ మామూలుగా ఎండలేదు. ఇప్పుడు మా పిన్నిని చూపిస్తాను చూడండి. మా పిన్ని హాయ్ చెప్తుంది మీ అందరికీ. హాయ్ అని ఫోన్కి చెప్పమంటే చూసే వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు కదా, అందుకే వీళ్ళకి చెప్తున్నాను హాయ్ అని చెప్పింది. మనమైతే పని చేసి చూసారా వచ్చేటప్పుడు ఎంత ఫ్రెష్గా ఉన్నాను. So middle of the day ఇలా ఉందన్నమాట ఫేస్. ఇంక ఇక్కడ మా ముగ్గురు అత్తయ్య I mean ముగ్గురు మామయ్యలు ఏంటంటే పుట్టింటి నుంచి తాం పెడతారు కదా గృహప్రవేశానికి బట్టలు పూలు అవన్నీ తీసుకొచ్చారనమాట. సో ఇక్కడ సర్దుకుంటున్నారు వాళ్ళు. మల్లెపూలు, అట్టికాయి, వక్క, తమలపాకు, ఎంతో ఫేవరెట్ అయిన శర్మ స్వీట్స్ నుంచి కాజు కట్లీ ఒకళ్ళు, మోతీచూర్ లడ్డు ఒకళ్ళు, ఇంకొకళ్ళు వచ్చేసి ఆల్ జీడిపప్పు కాజు టైప్ స్వీట్స్ అనమాట. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయింది వాళ్ళకి రసం చేయటం. మేమైతే రసమే అంటాం, తెలుగులో ఏమంటారో నాకు తెలీదు, మళ్ళీ దాన్ని నవ్వమాకండి. మా అత్తయ్య చేస్తున్నారు ఇక్కడ. సో మా పిన్నికి వాళ్ళ పుట్టింటి నుంచి వాళ్ళ అన్న తమ్ముళ్ళు ముగ్గురు పెట్టారనమాట బట్టలు. ఇదొక మెమొరీ లాగా ఉండిద్ది మా పిన్ని వాళ్ళకు కూడా చూసుకోవడానికి మంచిగా. ముందుగా ఏంటంటే పూల దండలైనా తీసుకొని రావచ్చు, ఇలా పూలైనా వేయచ్చు. ఫస్ట్ బాబాయ్కి వేశారు, తర్వాత పిన్నికి కూడా ఇక్కడ వేస్తున్నారనమాట. దీని తర్వాత చేతికి మళ్ళీ కడతారు పూలు. అండ్ అంటే లేడీస్కి వచ్చేసి తలలో పూలు పెడతారనమాట. దీని తర్వాత ప్రాసెస్ ఇప్పుడు మనం చేతికి తాంబూలం ఇస్తాము ఇద్దరికి. అండ్ ఇప్పుడు వచ్చేసి స్వీట్ తినిపిస్తారనమాట. స్వీట్ తినిపించిన తర్వాత వాళ్ళు తెచ్చిన బట్టలు అయితే ఒళ్ళో పెడతారు. సో మా వాళ్ళందరూ చూడండి ఎంత చక్కగా చూస్తున్నారో కూర్చొని. సో ఇలా అయితే జరిగింది. ఇక్కడ నుంచి నేను మ్యూజిక్ పెడతాను, చూసేయండి.
తందనానే తానానే ఆనందమే, తందనానే తానానే ఆనందమే, తందనానే తానానే
అయితే అయిపోయింది. ఇంకా రెండో అత్తయ్య అయితే వచ్చిందనమాట. సో అత్తయ్య కూడా చేస్తున్నారు సేమ్ ఇలాగే ఇద్దరికి గంధం రాసి అండ్ బాబాయ్కి మెడలో పూలదండ అండ్ పిన్నికి వేసి సేమ్ సేమ్ ప్రాసెస్ ఉండిద్దండి. అందుకే నేను ఇక్కడ కూడా మ్యూజిక్ పెడుతున్నాను. ఇప్పుడు మా పెద్ద అత్తయ్య కూడా వచ్చారనమాట.
పచ్చని చిలుకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే
పిన్నికి బాబాయ్కి సేమ్ ఇందాక ఇద్దరు అత్తయ్యలు చేశారు కదా, యాజ్ అత్తయ్య కూడా బట్టలు పెట్టి శర్మ స్వీట్స్ నుంచి స్వీట్స్ తెప్పించారు. ఇక్కడ కూడా నేను యాడ్ చేస్తాను మ్యూజిక్, చూసేయండి.
లోకంలో కన్నీరింక చెల్లు. చిన్న చిన్న గూటిలోనే స్వర్గముందిలే, అరే చిన్ని చిన్ని గుండెల్లోన ప్రేమ ఇంకిపోదులే. సీతాకోక చిలుకకు చీరలందుకు, అరే ప్రేమ ఉంటే చాలునంట డబ్బు గిబ్బులెందుకంట. పచ్చని చిలకలు తోడుంటే పాడే కోయిల వెంటుంటే భూలోకమే ఆనందానికి ఇల్లు, ఈ లోకంలో కన్నీరింక చెల్లు.
సో ఇప్పుడు వాళ్ళు చేసిన తర్వాత అమ్మ కూడా బాబాయ్కి పిన్నికి బట్టలు తీసుకొచ్చారనమాట. సో సేమ్ రసం లాగా చేసి మా మమ్మీ బాబాయ్కి పిన్నికి బట్టలు కూడా పెట్టేశారు.
అందని మిన్నే ఆనందం అందే మన్నే ఆనందం.
అయితే గిఫ్ట్ తీసుకొచ్చామన్నమాట గృహప్రవేశానికి. సో ఇక్కడ గిఫ్ట్ తీ ఇస్తూ ఒక వీడియో అడిగానండి మా తమ్ముడిని. వాడు తాడి చెట్టు అంత హైట్ ఉంటాడు, వాడి హైట్లో ఈ వీడియో తీస్తే మేము ఇలా కనిపిస్తున్నాం. <laughs> నేను తాంబూలం తీసుకున్నాను ఫైనల్లీ. చేసిన తర్వాత ఇక్కడ మా పిన్ని కూడా చేసేస్తుంది బాబాయ్కి పిన్నికి. మా పిన్ని కూడా బట్టలు తెచ్చిందనమాట మా బాబాయ్కి మా పిన్నికి. సో తను కూడా ఇక్కడ రసం చేసేస్తుంది. ఇది అయిపోయిన తర్వాత హ్యాపీగా ఎవరింటికి వాళ్ళే వెళ్ళిపోయి ఫ్రెష్గా రెడీ అయ్యి నైట్ వద్దామని వెళ్ళిపోయామన్నమాట. సో నాకు ఎప్పుడూ అలవాటండి మా అన్నయ్యతో గాజులు, పూలు, గోరింటాకు, ఫంక్షన్ ఉంటే కంపల్సరీ మా అన్నకి జేబుకి బొక్క పడాల్సిందే. అది బొక్క అని నేను అనుకోను, మా అన్న కూడా అసలు అంతకంటే అనుకోలే, ఏం కావాలని అడుగుతాడు. ప్రతిసారి వెళ్ళిన ప్రతిసారి అన్న నాకు గాజులే ఇస్తాడు, అది కామన్. ఫంక్షన్స్ ఏమైనా ఉంటే నేను అన్న చేతే పూలు తెప్పించుకుంటాను, అన్నయ్య చేతే గోరింటాకు కూడా తెప్పించుకొని పెట్టించుకుంటాను. నాకు చాలా ఇష్టం. ఈ శారీ గురించి చెప్పాలి, ఈ శారీ ఎలా ఉంది, మీకు నచ్చిందా? సో నాకైతే చాలా సింపుల్ అనిపించింది. ఎందుకో సింపుల్గా రెడీ అవ్వాలి, ఈ ఎండకి అమ్మో హెవీగా రెడీ అవ్వలేను. నేను ఏం వేసుకున్నా పట్టు శారీసే వేసుకుంటానండి, నాకు వేరే శారీస్ అంతగా నచ్చవు అనమాట. ఈ బ్లౌజ్ వర్క్ చేపించుకున్నాను, చాలా బాగుందన్నారు. ఈ ప్యారెట్ గ్రీన్ దీని కాంబినేషన్ అందరికీ నచ్చింది, ఆల్మోస్ట్ నన్ను అందరు బాగుందన్నారు. ఈ డిజైన్ చేసింది, వర్క్ చేసింది బయట అయితే ఆ లోలాకులు అంటారు కదా, అది డిజైన్ చేసింది మా డాడీ అనమాట.
बरोबर है आता लूज खोलो।
సో మనం మ్యాచింగ్ బ్యాంగిల్స్ లేనిదే వెయ్యము, అది చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు మా మమ్మీ డాడీ. సో ఈ ఇయర్ రింగ్స్ పెట్టుకోమంది మమ్మీ, నేను సెట్ తెచ్చుకున్నాను. ఆ సెట్ మీద ఇయర్ రింగ్స్ అమ్మకు నచ్చలేదు, బుట్టలు అంటేనే ఇష్టం మమ్మీకి, సో బుట్టలు పెట్టమన్నారు.
और एक सीवन खोलना।
అండ్ జస్ట్ బ్లాక్ బీడ్స్ ఒకటి వేసుకున్నాను. ఇది ఒక నెక్ సెట్ అయితే ఒకటి వేసుకున్నాను అనమాట. చాలా సింపుల్, అసలు టూ అవర్స్లో రెడీ అయినంత సేపు పట్టలేదు.
तो, तो कपड़े पहने बाहर बाबा आकर हमें।
నేను లంచ్ చేసి వచ్చేసరికి మొత్తం తీసేసాను అనమాట.
हाँ और तू कपड़े।
అమ్మో మన వల్ల కాదండి బాబు, జస్ట్ కట్టుకొని అలా ఫంక్షన్కి వెళ్ళటం తప్ప ఈ పట్టు శారీస్ని హ్యాండిల్ చేయలేము సమ్మర్లో అనిపించింది. సో ఇంతకీ నా లుక్ ఎలా ఉంది? చాలా సింపుల్గా ఉంది కదా. ఈ సమ్మర్కి ఇదే నేను చాలు అనుకున్నాను. అసలు గుంటూరులో అయితే బీభత్సమైన ఎండ, విజయవాడని మించిపోయింది అనిపించింది నాకు. దట్టు నాకు ఈ శారీ బాగా నచ్చింది, చాలామంది కాంప్లిమెంట్స్ ఇచ్చారు మా వాళ్ళు, చాలా బాగున్నావు అని. నన్ను ఎవరైతే బాగున్నావని అన్న వాళ్ళందరికీ thank you thank you thank you, love you so much. So నా బ్లౌజ్ వర్క్ కూడా చంపేశారు, మనీ వర్త్ అండి. ఇంకా మనం పెట్టేదాన్ని బట్టే ఉండిద్ది అనుకోండి, అది వేరే విషయం. మా నాయనమ్మ కూడా రెడీ అయిపోయింది, రాను రాను అన్న లాక్కొచ్చాం మా చిన్నమ్మమ్మ. సో మనం అందరం రెడీ అయ్యి ఎయిట్ అయిపోయిందండి. సో ఇంకా కూర్చున్నాం అనమాట. అదిగోండి మనం వస్తే హడావడి మామూలుగా ఉండదు. వచ్చేసాం. అదిగోండి మా రెండో బాబాయ్.
మా బావ. సో వీళ్ళ ఇద్దరికి నేను చూపిస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి నా బెస్టీ, ఆల్మోస్ట్ మీ అందరికీ తెలిసిందే, తెలియని వాళ్ళు అంటే చెప్తున్నా. చిన్నప్పటి నుంచి ఫ్రెండ్స్ అండి, ఇవాళ రేపో కాదు, చిన్నప్పటి నుంచి. That family వదులుకుంటామా? మా అమ్మ ఎలా ఉంది నిజంగా చెప్పండి, నాకైతే తెగ నచ్చేసింది. నా రెండు కళ్ళు సరిపోలేదు మా మమ్మీని ఈ శారీలో. నాకైతే మా అమ్మ ఎంత బాగుందో. ఇది వచ్చేసి మా చెల్లి, ఇప్పటి వరకు తినని నేను చూపించలేదు, మీకే హాయ్ చెప్తుంది, హాయ్ చెప్పండి. మా బాబాయ్ వాళ్ళ అమ్మాయి అనమాట. అదిగోండి మా బాబాయ్, మళ్ళీ మీకు పరిచయం చెప్పిస్తున్నాను, హాయ్ చెప్పమని బలవంతం పెడుతున్నాను, హోమ్ టూర్ కూడా చేయిస్తున్నాను. ఇంకా వీడియోస్ వస్తాయి, చూస్తూ ఉండండి. ఇక్కడైతే బయట ఇంకా డిన్నర్ అయితే స్టార్ట్ అయిపోయింది. బంతి భోజనాలు అంటారు కదా, మా వాళ్ళందరూ అక్కడ కూర్చొని తినేస్తున్నారు. సో చలో మనం కూడా తినేద్దాం. వచ్చేసాను. డిన్నర్ వచ్చేసి chicken fry and mutton dum biryani, అందులో ఒక చికెన్ ఫ్రై, డబల్ కా మీఠా, బాజీ, ఖట్టా, రైతా. అంతేనా? అంతే అంతే. కానీ బిర్యానీ అయితే చంపేసిందండి బాబు, టేస్ట్ అయితే అద్దిరిపోయింది. నేనైతే లొట్టలు వేసుకుంటూ తిన్నా. ఆ నెక్స్ట్ డే కూడా తిన్నాను దాచుకొని, ఆఫ్టర్నూన్ వరకు తిన్నానండి, అంత బాగుంది. వండిన వాళ్ళు ఎవరో కానీ సూపర్ అంటే సూపర్ వండారబ్బా. నేనైతే మటన్ పీస్ కూడా భలే ఉడికిందండి. అంతకంటే నాకు స్వీట్ నచ్చింది డబల్ కా మీఠా. నేను స్వీట్ డబల్ కా మీఠా అస్సలు తినను, ఎంత బాగా చేసినా తినను. అలాంటిది అక్కడ నచ్చింది నాకు, చాలా యమ్మీగా ఉందండి. అది అయితే నేను ఒక నె మరీ నెక్స్ట్ డే కూడా దాచుకొని తిన్నాను. అక్కడ మా అత్త వాళ్ళు పాపం ఫుడ్ కోసం వెయిటింగ్ అనమాట, అందుకే మా చిన్న అత్తని తీసాను. ఇక్కడ మా పిన్ని మా మమ్మీ వాళ్ళ కోసం నేను సీట్స్ ఆపుతున్నాను. మా వాళ్ళు నించోలేరండి కొంచెం, సో వాళ్ళ కోసం హెల్ప్ చేస్తున్నాను. అన్నయ్య హడావుడిగా తెగ తిరిగేస్తున్నాడు. I mean అన్న పాపం మార్నింగ్ నుంచి ఏదో ఒక వర్క్ చేస్తూ బిజీగా ఉన్నాడనమాట. సో మా పిన్ని వాళ్ళ కోసం మనం ఇక్కడ నుంచొని సీట్స్ ఆపుతున్నాం. ఫైనల్లీ అదిగోండి మా రెండో పిన్ని, ఇది డార్లింగే అండి. దీన్ని చూస్తూ పెరిగాం కదా అంతే. మా పిన్ని అయితే శారీ బాగుంది. మా ఇద్దరు పిన్నులు బాగానే కట్టుకున్నారు. I mean మా అసలు పిన్నిది గృహప్రవేశం అయితే ఆవిడ ఎందుకు కట్టదు చెప్పండి. సో ఇక్కడైతే పిన్ని వాళ్ళు కూర్చొని హ్యాపీగా డిన్నర్ చేస్తున్నారు. మా మమ్మీ పక్కన డాడీ కూడా కూర్చొని డిన్నర్ చేస్తున్నారు వీళ్ళు ముగ్గురు. ఇలా అయితే చక్కగా వీళ్ళు డిన్నర్ అయితే హ్యాపీగా తింటున్నారనమాట. చూసారా, ఫస్ట్ది లాస్ట్, లాస్ట్ది ఫస్ట్ వీడియో, అలా అలా ఒక్కొక్కసారి అలా అయిపోతుంటాయి. మీరేం పట్టించుకోమాకండి, ఎందుకంటే నేను తీస్తుండగానే నా వీడియో అయితే పోయింది. మళ్ళీ వేరే వాళ్ళని అడిగి ఆ వీడియో తీసుకోవాల్సి వచ్చింది. అందుకు అటుది ఇటు, ఇటుది అటు అయింది. మా అప్పుగాడు వీడు, సో పాపం వీడిని ఏడిపిస్తున్నాను, మా అప్పు వాళ్ళ అబ్బాయి.
సో మా అత్త, ఇద్దరు అత్తలు, మా పిన్ని, అదిగోండి ఇంకో పిన్ని, అండ్ అదిగోండి ఇంకో పిన్ని. ఇక్కడ అందరూ పిన్నిలు, బాబాయిలు, మామలు, అత్తలే, ఎవ్వరు బయట వాళ్ళు కాదండి. అందరూ నా వాళ్ళు, మన వాళ్ళు అని నేను అనుకుంటాను. అదిగోండి ఇంకో పిన్ని. <laughs> నాకు అందరు ఈ వరుసలే అండి, బయట వాళ్ళు అసలు ఎవ్వరు ఉండరు. పిన్నిలు, బాబాయిలు, మామలు, అత్తలు, చెల్లెళ్ళు, తమ్ములు, అందరికీ మనమే పెద్ద కాబట్టి. అదిగోండి చెల్లి. ఫైనల్లీ అదిగోండి మా రాక్షసి మరదలు అనమాట. బిజీ బిజీగా తిరిగేస్తుంది. శారీ కట్టుకొని నాతో పాటు బాగుంటావు అన్న, నేను హ్యాండిల్ చేయలేను అంది. నిజమే అండి, బుజ్జి పాప ఉంది, ఎలా హ్యాండిల్ చేసింది. ఫైనల్లీ నేను డాడీ అందరిని వదిలేసి వచ్చేసాం. ఇదన్నమాట వీడియో. నచ్చితే లైక్ ఇవ్వండి.